నమస్తే సార్ ఇప్పుడు జూబ్లీస్ ఎలక్షన్స్ రాబోతున్నాయి నెక్స్ట్ వన్ ఆర్ టూ మంత్స్లో సో ఇక రీసెంట్గా కాంగ్రెస్ నుంచి కొంతమంది అయితే ఉన్నారు ఇప్పటికీ నవీన్ యాదవ్ కావచ్చు అజిరుద్దిని కావచ్చు తాజాగా మెగాస్టార్ చిరంజీవి పేరు కూడా తెరపైకి వస్తుంది ఆయన పోటీ చేస్తే ఎలా ఉంటుంది సార్ గెలిస్తే అవకాశం సార్ నా ఉద్దేశం అయితే ఈ చిరంజీవి అన్న అలాంటి వాళ్ళంతా ఇక్కడ అంత వేస్ట్ అండి ఇంత ముందు టీఆర్ఎస్లో మాగుంటే ఒక మూడు సార్లు మూడు పద్యాలు బాగానే చేశాడు ఇక పి జనార్దన్ రెడ్డి వాళ్ళు కూడా బాగానే చేశారు కానీ ఇప్పుడు ప్రజెంటు ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది ఇక్కడ ఎమ్మెల్యే అయితే బాగుంటుంది కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే నవీన్ యాదవ్ చాలా బాగుంటుంది ఉన్నాడు లో ఆయన టికెట్ ఇస్తే బెటర్ అంటారు ఆయనకు టికెట్ ఇస్తే కొద్దిగా బెటర్ చాలా బెటర్ అంటే చాలా మంది ఏమంటున్నారు అంటే చిరంజీవి టికెట్ ఇస్తే సినీ గ్లామర్ కలిసి వచ్చి గెలుస్తాడని గెలిచిన తర్వాత హోమ్ మినిస్ట్రీ కూడా ఇస్తారని ప్రచారం జరుగుతుంది సార్ అవన్నీ వాళ్ళు ఏదో కాంగ్రెస్ వాళ్ళు చేసుకునే కానీ ఏదో అడప తడప పోతే ఎట్లా ఉంటుంది సార్ ప్రజలు కూడా మమ్మేమికై ఉండాలి కదా ఇప్పుడు కనీసం అంటే నవీన్ యాదవ్ అనేది లోకలు కనీసం ఎప్పుడన్నా వస్తే వస్తాడు ప్రజల దగ్గరికి కనీసం అంటే ఎప్పటి నుంచో ఉన్నాడు ముందు ఒక పర్యాయం చేశాడు రెండు సార్లు కన్సిడర్ చేశాడు నా ఉద్దేశం అయితే నవీన్ యాదవ్కి ఇస్తే చాలా బాగుంటుంది అని ప్రజలు ఉన్న వ్యక్తికి టికెట్ ఇస్తేనే గెలిచే గెలిచే అవకాశాలు ఎక్కువ మరొకటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది గవర్నమెంట్ ఉంటే ఏదో అట్లా యూత్ నాయకునికి ఇస్తే కొద్దిగా మనకు డెవలప్మెంట్ అనేది కూడా జరుగుతుంది నా ఉద్దేశం బిఆర్ఎస్లో మాగాంటి మాగా అంటే వాళ్ళ వైఫ్ ఉన్నారు అలాగే వాళ్ళ అన్న కూడా ఉన్నారు సో వాళ్ళకి ఇస్తే బెటరా వేరే ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీలో ఇస్తే బెటర్ సార్ వాళ్ళు ఎందుకంటే వాళ్ళు మూడు పర్యాలు చేశారు కదా వాళ్ళ ఎందుకంటే గోపీనాథ్ ఇక్కడ ప్రజల్లో చాలా బాగా మమ్మీకైతే తిరిగేవాడు ఏమైనా వాళ్ళ ఫ్యామిలీకి ఇస్తే ఏమైనా ఉండొచ్చు థ్యాంక్ యూ అన్న నమస్తే ఇప్పుడు జూబ్లీల్స్ ఎలక్షన్స్ వస్తున్నాయి బై ఎలక్షన్స్ అయితే అయితే ఎవరు ఏ పార్టీ నుంచి డిస్కషన్ జరుగుతున్నాయి అయితే కాంగ్రెస్ నుంచి చిరంజీవి మెగాస్టార్ చిరంజీవికి టికెట్ ఇస్తారని ఒక వార్త అయితే వస్తుంది ఒకవేళ చిరంజీవి గారికి టికెట్ ఇస్తే గెలుస్తారా చిరంజీవి గారు ఖచ్చితంగా గెలుస్తారు ఖచ్చితంగా స్థానికంగా కాంగ్రెస్ నాయకులు ఉన్నప్పటికీ కూడా చిరంజీవి ఎందుకు కొంతమంది అంటున్నారు లేదు ఆయనకున్న ఇన్ఫ్లుయెన్స్ వేరే ఆయనకున్న ఇంత ముందు పొలిటికల్ గా కూడా బ్యాక్గ్రౌండ్ అనేది ఉంది ప్లస్ ఆయన ఇంత ముందు వాటిలో అనుభవం ఉంది కాబట్టి ఖచ్చితంగా వస్తాడు ఆయనకు అనుభవం ఉంది కాబట్టి సో ఈ వార్తలు అయితే వస్తున్నాయి కాకపోవచ్చు కానీ ఒకవేళ పోటీ చేస్తే ఎట్లా ఉంటుందని లేదు లేదు ఆయన ఖచ్చితంగా ఒకవేళ పోటీ చేస్తే మాత్రం వచ్చేస్తాడు ఆ నమ్మకం అయితే మాకుంది ఎట్లా ఉంది జూబ్లీస్ పరిస్థితి అంటే ఎట్లా ఉంది సమస్య ఏమైనా ఉన్నాయా సమస్యలు అయితే ఉన్నాయి కానీ ఇందులో పొలిటీషియన్స్ అనేవాళ్ళు తెలియదే ఉంది మీకు ముందు వెనక అవుతూ ఉంటాయి ఆ పరిస్థితులు బట్టి నడిచిపోతుంటారు మాగాంటి గోపినాథ్ ఫ్యామిలీ నుంచి పోటీ చేస్తే ఎట్లా ఏమైనా గెలిచే అవకాశం పర్లేదు వాళ్ళు కూడా మంచి సర్కిల్ అంటే మాగంటి గోపినాథ్ నుంచి ఎవరైనా ఫ్యామిలీ పోటీ చేసి ఇటు చిరంజీవి పోటీ చేస్తే ఎవరు గెలుస్తారు నాకు తెలిసి చిరంజీవి గారు గెలుస్తారు ఎందుకంటే మాగంటి గోపినాథ్ ఉన్న స్కిల్స్ వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నాయని ఎవరికి నమ్మకం నమ్మకం లేదు కదా అంటే వాళ్ళకి ఉంటే బాగుండేది అంటే వాయితో పాటు జర్నీ చేసి ఉంటే అందరూ నమ్మేవాళ్ళు చిరంజీవికి ఇస్తే ఒకవేళ గెలిస్తే హోమ్ మినిస్టర్ కూడా ఇస్తామని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి మినిస్టర్ ఇస్తే బెటర్ అయినా హ్యాపీ చేయడం చేస్తాడు ఆయన ఆల్ ఇన్ వన్ చాలా మంది చిరంజీవి ఏపీ కదా సో ఇక్కడ ఎందుకు అని చెప్పేసి అంటున్నారు అలా ఏం లేదు ఎక్కడైనా పొలిటికల్ పొలిటికలే ఆయన మైండ్ మైండే చేయగలడు